సుమాంజలి. ఈరోజు మన దేశం యొక్క సౌభాగ్య సంపదని ఈ పాటలో ఆలపించబోతున్నాను. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. తరతరాల చరిత్రలో తనసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. శాతవాహనుల నాటి శౌర్యము ఊపిరిగా, కాకతీయ రాజుల సంగ్రామ దీక్ష సిరిగా, త్యాగరాజు గాన సుధాధారలు సంపదగా, పోతరాజు భాగవతపు గాథలు నాయదగా. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. తరతరాల చరిత్రలో తనసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. హంపి అమరావతి నాకమరిన శ్రీకళలై, గోదావరి కృష్ణవేణి కూరిమిని చలులై, కూచిపూడి నాట్యము నా గొప్పకు పెన్నిదిగా, విలసిల్లిన వికసించిన సంస్కృతి సన్నిధిగా. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. తరతరాల చరిత్రలో తనసిన సందేశం. ఆంధ్రత్వం అన్ని దిశలు ఆలోచన రేపగా, ఆంధ్రుల అభిమానధనం దిక్కులు వ్యాపించగా, ఇది కోస్తా తెలంగాణ, ఇది రాయలసీమగా, 7 కోట్ల గొంతుల రాగం వినిపించగా. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. తరతరాల చరిత్రలో తనసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, ఇదే ఆంధ్రదేశం. ధన్యవాదములు.